హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి మనం వెంటనే రికగ్నైజ్ చేయాల్సింది ఏంటంటే ఏ రకమైన స్ట్రోక్ వచ్చింది ఇంతకుముందు స్ట్రోక్ చూసుకుంటే ఫార్టీ ఇయర్స్ పైన వాళ్ళకి ఎక్కువగా వచ్చాయి సడన్గా కన్ను చూపు పోయింది అంటే బీపీ ఎక్కువైనప్పుడు బ్లీడింగ్ అవుతుంది బ్రెయిన్లో రక్తనాల్లో పగి బయటకు వచ్చినప్పుడు డ్రెస్ ఎస్ అయితే ఫస్ట్ మినిట్ నుంచి డ్యామేజ్ స్టార్ట్ అవుతాం కానీ మెయిన్ ఏంటంటే ఓన్లీ మెడికేషన్ స్టార్ట్ అవుతాం గడిచిన తర్వాత చాలా వరకు నరాలు డ్యామేజ్ అయిపోతాయి గ్రోప్ వచ్చిన వాళ్ళు చేసుకోగలిగితే ఇప్పుడు అడ్వాన్స్ ట్రీట్మెంట్ ప్రోటకాల్స్ ఇవ్వచ్చు is హాయ్ welcome to వెల్కమ్ Health బ్రెయిన్ స్ట్రోక్ నరాల సంబంధిత సమస్యలు ఫిట్స్ వంటి వాటితో బాధపడే వారి సంఖ్య ఇటీవల కాలంలో పెరుగుతుంది బ్రెయిన్ సంబంధిత సమస్యలను సకాలంలో గుర్తించటంలో ఆలస్యం కారణంగా ప్రాణాపాయ స్థితికి వెళ్తున్నారు బ్రెయిన్ సంబంధిత సమస్యలు వాటికి అందించే చికిత్స గురించి వివరించేందుకు మనతో ఉన్నారు డాక్టర్ ముఖేష్ గౌతమ్ ఇంటర్వెన్షనల్ న్యూరాలజిస్ట్ స్ట్రోక్ స్పెషలిస్ట్ డాక్టర్ గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం నమస్తే డాక్టర్ గారు వెల్కమ్ టు అవర్ షో సార్ సార్ మనం అనుకుంటున్నట్టు ఈ రోజు రేపు చూస్తున్నట్లయితే స్ట్రోక్ అనేది ఎక్కువ స్ట్రెస్ వల్ల ఈ రోజు రేపు ఎక్కువ దాని బారిన పడుతున్నారు అసలు స్ట్రోక్ అంటే ఏంటి దాని లక్షణాలు ఎలా ఉంటాయి తెలియచేయండి అవునండి స్ట్రోక్ అనేది ఫస్ట్ అందరికీ ఒక తెలియాల్సిన కాన్సెప్ట్ ఏంటంటే స్ట్రోక్ అంటే అందరూ హార్ట్ అటాక్ అనుకుంటారు ఫస్ట్ సో అదొక అపోహ యూజువలీ స్ట్రోక్ అంటే మెదడుకి బ్రెయిన్ క్లాట్ అవ్వటం అంటే పక్షవాతం తెలుగులో సో స్ట్రోక్ అనేది చాలా కారణాల వల్ల రావచ్చు అన్ని వయసుల వాళ్ళకి రావచ్చు సో మెదడులో రక్తం కట్టేది చిన్న వయసు నుంచి ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు వయసు వరకు ఎవరికైనా వచ్చే అవకాశం ఉంటుంది సో దీన్ని మెదడు లోపల రక్తం కట్టడం కానీ లేదంటే బీపీ ఎక్కువయ్యి బ్రెయిన్ లోపల హిమరేజ్ అంటాము అంటే బ్లీడింగ్ అవ్వడం కానీ లేదు కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వీన్స్ అంటాం అంటే వీనస్ స్ట్రోక్ అంటాం సో ఈ మూడు రకాల స్ట్రోక్స్ ఉంటాయండి సో వీటికి అంటే ఏది వచ్చింది అనే దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది అంటే మనకి అసలు స్ట్రోక్ లక్షణాలు ఎలా ఉంటాయి సార్ అంటే మనకి స్ట్రోక్ వచ్చింది అని యా స్ట్రోక్ ఫస్ట్ మనం ఆ లక్షణాలు తెలుసుకోవడం వెరీ ఇంపార్టెంట్ ఎందుకు అంటే ముందుగా గమనించుకోగలిగితే మనం తొందరగా రియాక్ట్ అయ్యి వాటికి ట్రీట్మెంట్ తీసుకోగలిగితే చాలా బెటర్గా అవుట్కమ్ ఉంటుందండి సో యూజువలీ మనం అంటే న్యూమోనిక్ ఒకటి ఉంటుందండి దీనికి బీ ఫాస్ట్ అంటాం బిఈఎఫ్ఏఎస్టీ బీ ఫోర్ బ్యాలెన్స్ బ్యాలెన్స్ అంటే మనం మామూలుగా నడిచేటప్పుడు కుదురుగా స్ట్రైట్గా నడుస్తాం బ్యాలెన్స్ తప్పడం ఇది ఒక వన్ ఆఫ్ ది స్ట్రోక్ సిమ్టమ్ సో ఒక ఒక సూచన అది సో నడిచే వాళ్ళు పక్కకు తోలుతున్నట్టు అవ్వటం లేదంటే కాలు ఒక కాలు ఒక ఒక చోట వేయాల్సింది వేరే చోట వేయటం ఈ బ్యాలెన్స్ తప్పడం అనేది ఫస్ట్ మనం గమనించాలి రెండోది ఈ అంటే ఐస్ ఐస్ హైట్ ఎలా ఉంది అనేది కూడా అడగాలి సైట్ కొంతమందికి వెంట సడన్గా కన్ను చూపుపోయింది అంటే ఫస్ట్ చూడాల్సింది మనం స్ట్రోక్ వచ్చిందా అనేది దెన్ ఫాస్ట్ అంటే ఫేస్ ఫస్ట్ ఫేస్ అనేది ఒక పక్క ఎప్పుడైనా డ్రూపింగ్ లాగా అంటే ఒక ఒకవైపు మూతి పక్కకి లాగినట్టు అనిపించడం ఒక పక్క కన్ను మూసుకుపోవడం అట్లాంటివి ఎప్పుడైనా కన్ను బాగా తెరచుకుపోవడం ఇలాంటివి జరిగినప్పుడు మనం ఫస్ట్ ఫాస్ట్గా స్ట్రోక్ వచ్చిందా అనేది గమనించుకోవాల్సి ఉంటుంది అండ్ ఏ ఫోర్ మనం మాట్లాడే స్పీచ్ అండ్ ఆర్మ్స్ రెండు ఏ అండ్ ఏ అంటే ఆమ్ స్పీచ్ అంటే ఎస్ సో ఆర్మ్స్ వచ్చేసి ఒక చెయ్యి రాకపోవడం లేదు అంటే ఒక కాలు రాకపోవడం సో పక్షపాతంలో మనం ఎప్పుడు చూసే ఫస్ట్ లక్షణాలు అవి ఎస్ వచ్చేది స్పీచ్ కొంతమందికి చెయ్యి కాలు ఇబ్బంది లేకుండా ఈ బ్యాలెన్స్కి సంబంధించిన ఇబ్బంది లేకుండా ఓన్లీ స్పీచ్లో ఇబ్బంది అంటే మాట తడబడటం లేదంటే మాట ముద్దగా రావటం కొన్నిసార్లు అసలు మాట రాకపోవడం మనం చెప్పేది అర్థం చేసుకోకపోవడం వాళ్ళు ఏం మాట్లాడకపోవడం ఇలాంటివి చూస్తూ ఉంటాం ఇలాంటివి గమనించిన వెంటనే మనం రియాక్ట్ అయ్యి టీ అంటే టైం ఎందుకంటే ఫాస్ట్గా రియాక్ట్ అవడంలో మనకి స్ట్రోక్ని ప్రివెంట్ చేయడం లేదంటే వచ్చిన స్ట్రోక్ని ఇబ్బంది ఎక్కువ అవ్వకుండా ట్రీట్మెంట్ ఇవ్వడం స్కోప్ ఉంటుంది రైట్ అంటే మనం సిమ్టమ్స్ గురించి మాట్లాడుకున్నాం అసలు కారణాలు ఏమై ఉంటాయి సార్ కారణాలకి వచ్చేసి చాలా ఉంటాయండి వయస్సుకి తగ్గట్టుగా ఇప్పుడు ఆల్మోస్ట్ మనం ఇంతకు ముందు స్ట్రోక్స్ చూసుకుంటే ఫార్టీ ఇయర్స్ పైన వాళ్ళకి ఎక్కువగా వచ్చేవి ఫార్టీ ఇయర్స్ లోపు వాళ్ళకి అంత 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 సాధారణంగా చూసేవాళ్ళం కాదు సో ఇప్పుడు ఏంటి అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పైన వాళ్ళకు కూడా మేము స్ట్రోక్ డైలీ బేసిస్లో చూస్తూ ఉన్నాం అండ్ చిన్న వయసులో ఆ లోపు వచ్చే వాళ్ళలో కూడా స్ట్రోక్స్తో వస్తారు పుట్టిన పిల్లల్లో కూడా స్ట్రోక్స్ రావచ్చు అవి వేరే కారణాలు జెనెటికల్ కారణాలు ఉండొచ్చు ఇన్ఫెక్షన్స్ వల్ల ఉండొచ్చు అట్లా మల్టిపుల్ కారణాలు ఉంటాయి కానీ ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఇయర్స్ పైన వాళ్ళలో ఎక్కువగా మనం చూస్తుంది ఏంటి అంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ అవడం డైట్ మనం తీసుకునే ఆహారం ఆహారం సరిగ్గా లేకపోవడం వల్ల లేదంటే ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువయ్యి రక్తనాళాల్లో పెరిగిపోవడం వీటి వల్లే ఎక్కువగా స్ట్రోక్స్ వస్తున్నాయి బీపీ షుగర్ కంట్రోల్ లేకపోవడం బీపీ ఎక్కువైనప్పుడు బ్లీడింగ్ అవుతుంది సో దాన్ని హిమరాజిక్ స్ట్రోక్ అంటాం అంటే ఏంటంటే బ్లడ్ బ్రెయిన్లో రక్తనాళం పగిలి బయటకు వచ్చినప్పుడు అది ఒత్తిడి ఎక్కువైపోతుంది దానివల్ల స్ట్రోక్ వచ్చేస్తుంది సో ఇది బీపీ కంట్రోల్ లేకపోవడం వల్ల కొన్ని కొన్నిసార్లు చాలా అరుదుగా ట్యూమర్స్ వల్ల కూడా ఇట్లా స్ట్రోక్ లాగా ప్రజెంట్ అవ్వచ్చు ఇంకా ఇంకా అంటే వెరీ రేర్గా కొన్ని కాజెస్ ఉంటాయి సికిల్ ఎనీమియా అని అట్లా కొన్ని ఉంటాయి బట్ మేజర్ కారణాలు వచ్చేసి మనకి ప్రాపర్ మెడికేషన్స్ తీసుకోకపోవడం దేనికి షుగర్కి బీపీకి కొలెస్ట్రాల్కి మనం సరిగ్గా చెకప్ చేసుకోకుండా స్ట్రెస్ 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 ఇస్ అ ఫ్యాక్టర్ ఫర్ ఎవ్రీవన్ అండ్ అందరికీ స్ట్రెస్ అనేది ఒక ఫ్యాక్టర్ సో అబౌవ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ టు ఫార్టీ ఇయర్స్ మధ్యలో వాళ్ళని ఎక్కువ మంది చూస్తున్న వాళ్ళకి షుగర్ బీపీ లేకపోయినా కూడా ఈ స్ట్రెస్ వల్ల ఎక్కువ స్ట్రోక్స్ వస్తున్నాయి స్లోగన్ అండి మనకి ఇప్పుడు ఉన్న స్ట్రోక్ దానికి స్లోగన్ టైమ్ ఇస్ బ్రెయిన్ అండి సి టైమ్ ఇస్ బ్రెయిన్ ఎందుకు అంటామంటే వీ నీడ్ టు యాక్ట్ ఫాస్ట్ టైం గడిచే కొద్దీ లోపల ప్రతి నిమిషంలో ఎన్ని నరాలు డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి స్ట్రోక్ మొదలైన దగ్గర నుంచి సో ఆల్మోస్ట్ ఫస్ట్ మినిట్ నుంచి డ్యామేజ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది సో మనం వెంటనే గమనించుకొని ఆ గోల్డెన్ టైం పీరియడ్ సో మనకి న్యూరాలజీ అంటే ఈ స్ట్రోక్లో ఉన్నది త్రీ టు ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ చెప్తాం ఈ త్రీ అవర్స్ లోపు వస్తే కనుక స్ట్రోక్ని గమనించుకొని ఆ సూచనలు మనం బీ ఫాస్ట్ అన్నాం కదా ఆ బీ ఫాస్ట్ అనేది గుర్తుపెట్టుకొని ఎవరికైనా ఆ సూచనలు కనపడంగానే వెంటనే హాస్పిటల్కి తీసుకురాగలిగితే మనం దానికి వెంటనే ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి ఫస్ట్ చూసుకోవాల్సింది ఏ రకమైన స్ట్రోక్ వచ్చింది అని ఇందాక మీకు చెప్పాను మూడు రకాల స్ట్రోక్స్ ఉంటాయి అని సో అందులో ఒకవేళ క్లాట్ అయ్యింది అనుకోండి క్లాట్ అయినప్పుడు వెంటనే మనం ఇంజక్షన్ త్రీ అవర్స్ లోపు ఇంజక్షన్ ఇస్తే ఆ క్లాట్ వెంటనే కరిగే అవకాశాలు ఉంటాయి అండ్ కరిగినప్పుడు ఒకవేళ చెయ్యి కాలు ఇబ్బంది వచ్చింది అనుకోండి ఆ చెయ్యి కాలు మళ్ళీ నార్మల్ అయ్యే అవకాశాలు ఉంటాయి అండ్ ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ అంటాం కొన్ని కొన్నిసార్లు ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ వరకు కూడా ఈ ఇంజక్షన్ ఇవ్వచ్చు ఓకే అండ్ దీని నెక్స్ట్ ఆప్షన్ ఏంటి ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ కూడా దాటిపోయింది బట్ మనం గమనించుకొని వచ్చాము అప్పుడు కూడా కొన్ని ఆప్షన్స్ ఉంటాయండి మనకి ఈ రక్తం కరిగించడానికి టాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఇస్తాము దాంతోపాటు ఒకవేళ రక్తనాళం మూసుకుపోయింది లేదంటే రక్తం గడ్డగట్టింది పెద్దగా అంటే మనం గుండెకి అందరూ వినే ఉంటారు యాంజోగ్రామ్ చేస్తూ ఉంటారు సో అలాగే యాంజియోగ్రామ్ పద్ధతిలో బ్రెయిన్కి ఎక్కడైనా బ్లాక్ ఉంటే అక్కడికి వెళ్ళి ఆ క్లాట్ను కూడా బయటికి తీసుకురావాలి సో ఇప్పుడు మనకి అన్ని చోట్ల ఈ అంటే ఈ డివైజెస్ కానీ ఈ ప్రొసీజర్ చేయడానికి ఫెసిలిటీస్ కానీ అవైలబుల్ ఉన్నాయి ఇంతకు మునుపు అంటే మనం వి హ్యావ్ టు గో ఆ చెన్నై కానీ లేదంటే హైదరాబాద్ కానీ వెళ్ళాల్సి వచ్చేది మన విజయవాడలో కానీ అన్ని సిటీస్లో ఈ ఈ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి సో నెక్స్ట్ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు మనం ఆ క్లాట్ తీయగలిగితే మళ్ళీ పేషెంట్ నార్మల్గా నడిచే అవకాశాలు చాలా ఎక్కువ ఉంది ఓకే ఉంటాయి సో రైట్ మనకి కాలర్ లైన్ లో ఉన్నారు మాట్లాడతాం సార్ ఓకే శ్వేత ఫ్రమ్ గుంటూరు శ్వేత గారు చెప్పండి మీ ప్రాబ్లం డాక్టర్ గారికి తెలియచేయండి నమస్తే సార్ నమస్తే అమ్మా సార్ నాకు యాక్చువల్లీ మైగ్రేన్ అనమాట ట్వల్వ్ ఇయర్స్ నుంచి ఉంటుంది టూ థౌసండ్ ట్వెల్వ్ లో స్టార్ట్ అయింది అప్పుడు నార్మల్ గా చూపించుకుంటే హెడ్ కి వాటికి టాబ్లెట్స్ ఇచ్చారు తర్వాత టెస్ట్ అంతా చేసిన తర్వాత అది మైగ్రేన్ అని చెప్పారు ఆ మైగ్రేన్ వచ్చినప్పుడు ఏంటంటే నాకు తల మీద చిన్న టెప్ అసలు ఏదైనా విపరీతంగా వచ్చేస్తుంది నరాలన్నీ పగిలిపోతున్నట్టుగా విపరీతంగా బాధగా అనిపిస్తుంది అనమాట కానీ టాబ్లెట్స్ రాసిన తర్వాత చూపించుకున్నాక న్యూరాలజిస్ట్ దగ్గర చూపించుకున్న తర్వాత టాబ్లెట్స్ ఇచ్చారు కానీ అది కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ ఎఫెక్ట్స్కిన్యాషెస్ లా రావటం లేకపోతే నాకు అంటే నీరసంగా ఉంటాం కళ్ళు తిరగటం ఎక్కువగా అలాంటివి వచ్చినాయి అనమాట ఓకే మైగ్రేన్ అంటున్నారు సో టూ థౌసండ్ హిస్టరీ చెప్తున్నారు సో ఈ థర్టీన్ ఇయర్స్ లో ఎంత ఫ్రీక్వెంట్ గా వస్తుంది సంవత్సరానికి ఎన్ని సార్లు వస్తుంది నెలకి ఎవ్రీ మంత్ వస్తూనే ఉన్నాయా హెడ్ ఎక్స్ మీకు అంటే ఇంతకుముందు లాస్ట్ సిక్స్ ఇయర్స్ వరకు సిక్స్ టు సారీ ఒక ఫోర్ ఇయర్స్ వరకు రన్నింగ్ లో అట్లానే వచ్చింది వీక్ ప్రతి వీక్ నేను ఇబ్బంది పడేదాన్ని వీక్ లో టూ ఆర్ త్రీ డేస్ ఉంటది ఓకే సో ఈ ఇలా వచ్చే ఎపిసోడ్స్ యూజువల్లీ మైగ్రైన్ అనే చెప్తాము బట్ మైగ్రైన్ రిలేటెడ్ అంటే సింటమ్స్ ఉన్న సింటమ్స్ ఉన్న కండిషన్స్ వేరే చాలా ఉంటాయి సో ఫస్ట్ ఇన్ని ఏళ్ళగా వస్తుంది అంటే చూసుకోవాల్సింది ఒకవేళ స్కాన్ చేసుకొని ఇంకేమైనా కారణం ఉందా అని చూసుకోవచ్చు సో కొన్ని కండిషన్స్లో మైగ్రైన్ లాగానే మనకి బయటికి సిమ్టమ్స్ ఉంటాయి కానీ లోపల ఏమైనా ఇబ్బంది ఉంది ఉండే అవకాశం కూడా ఉంటుంది సో కంటిన్యూగా ఇన్ని ఏళ్ళ నుంచి వస్తుంది అంటే మీరు స్కానింగ్ చేసుకొని చూసుకోవాల్సి ఉంటుంది స్కానింగ్ లో నార్మల్ ఉంది అనుకుంటే ఎంఆర్ఐ స్కాన్ ఒకటి సరిపోతుంది యూజువల్లీ ఎంఆర్ఐ స్కాన్ బ్రెయిన్ చేసిన దాంట్లో నార్మల్ ఉంది అనుకోండి అది మంచిది సో దట్ మనం మైగ్రేన్ కి ప్రాపర్ గా యా నార్మల్ గా ఉంది దట్ ఇస్ గుడ్ అండి సో మైగ్రేన్ ట్రీట్మెంట్ ప్రాపర్ గా తీసుకోవాల్సి ఉంటుంది మీకు తీసుకున్న ట్రీట్మెంట్ లో ఏదో సైడ్ ఎఫెక్ట్స్ లాగా వచ్చినాయి అని చెప్పి ఆపేశారు బట్ మల్టిపుల్ మెడికేషన్స్ అవైలబుల్ ఉన్నాయండి మైగ్రైన్కి సంబంధించి చాలా రకాల మందులు ఉన్నాయి సో ఒకటి సెట్ సెట్ అవ్వకపోతే ఇంకొక టాబ్లెట్ అట్లా మేము ఇస్తాము అండ్ కొన్ని కొన్నిసార్లు కొంతమందికి కొన్ని పడవు కొన్నిసార్లు కొంతమందికి ఈ డోస్ సరిపోదు కొంచెం ఎక్కువ డోస్ ఇవ్వాల్సి ఉంటుంది అట్లా వేసుకోవాల్సి ఉంటుంది కానీ మెయిన్ ఏంటంటే ఓన్లీ మెడికేషన్స్ కాదమ్మా మైగ్రైన్ అనేది చాలా ట్రిగర్స్ వల్ల వస్తుంది సో ఫస్ట్ ఆ ట్రిగర్స్ ఏది అనేది మనం చూసుకోవాలి మీకు దేనివల్ల ఈ మైగ్రేన్ ఎపిసోడ్ వస్తుంది అనేది చూసుకోవాలి కొంతమందికి బాగా సౌండ్స్ ఎక్కువ ఉండటం వల్ల కొంతమందికి సన్లైట్ పడకపోవడం వల్ల లేదంటే కొంతమంది ఎక్కువ స్క్రీన్ టైం ఉండటం వల్ల కొంతమందికి నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల లేదంటే తీసుకునే డైట్ టై టైమ్లీ తీసుకోకపోవడం వల్ల ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల ఇవి చాలా కారణాలు ఉంటాయి సో ఈ ట్రిగర్స్ ఏవి ఉన్నాయనే చూసుకొని మెయిన్ మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడం వల్ల మీకు ఆ మైగ్రేన్ ఎపిసోడ్స్ తగ్గుతాయి రైట్ శ్వేత గారు థ్యాంక్ యూ అండి సో మరి మీరు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే డాక్టర్ గారితో మాట్లాడాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు సరే ఇందాక మనం చెప్తున్నాము టైం ఎంత త్వరగా తీసుకొస్తే క్యూర్ చేయడానికి అంత ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనేది సో సో మనం అందుకే టైమ్ ఇస్ బ్రెయిన్ అనేది క్యాప్షన్ పెట్టుకున్నది సో ఎంత ఎర్లీగా మనం పేషెంట్ని రికగ్నైజ్ చేసి ఎంత మన సూచనలు చూసుకొని తీసుకురాగలిగితే ట్రీట్మెంట్ ఆప్షన్స్ అంత మంచిగా ఇవ్వడానికి కుదురుతుంది అండ్ అర్లీగా వచ్చినప్పుడు ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల రక్తం గడ్డ కరిగించగలం అండ్ నార్మల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి లేట్ అయ్యే కొద్దీ నరాలు డ్యామేజ్ ఎక్కువైపోతూ ఉంటుంది సో ఎవ్రీ సెకండ్ కౌంట్స్ అంటాం స్ట్రోక్లో సో ప్రతి సెకండ్కి ఇన్ని వేల నరాలు చచ్చిపోతూ ఉంటాయి సో టైం గడుస్తున్న కొద్దీ లైక్ ట్వంటీ ఫోర్ అవర్స్ అనుకోండి ట్వంటీ ఫోర్ అవర్స్ గడిచిన తర్వాత చాలా వరకు నరాలు డ్యామేజ్ అయిపోతుంది సో ఈ లోపు మనం రియాక్ట్ అయ్యి మనం తీసుకురాగలిగితే ట్రీట్మెంట్ ఆప్షన్స్ బెటర్గా ఉన్నాయి అండ్ దెన్ మనం వెంటనే రికగ్నైజ్ చేయాల్సింది ఏంటంటే ఏ రకమైన స్ట్రోక్ వచ్చింది సో ఒకవేళ క్లాట్ అయింది అంటే ఇంజెక్షన్స్ ఇవ్వాలి లేదా బ్లీడింగ్ అయింది అంటే బీపీ వల్ల వచ్చిందా లేదా ఇంకేమైనా కారణం ఉందా అని చూసుకొని దానికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ పెట్టుకోవాలి సో దాట్ అంటే అది దానివల్ల పేషెంట్ తొందరగా రికవర్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఎక్స్ప్లెయిన్ చేయండి ఇంటర్వెన్షన్ న్యూరాలజీ ఇస్ ఎ న్యూ సబ్జెక్ట్ అండి సబ్ సబ్ సబ్జెక్ట్ ఇన్ న్యూరాలజీ సో ఏమంటే ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ అని అందరూ వినే ఉంటారు సో కార్డియాలజీ వాళ్ళు ప్రొసీజర్స్ యాంజోగ్రామ్స్ చేసి గుండెలో ఒకవేళ బ్లాక్స్ ఉన్నాయంటే పూడికలు ఉన్నాయి సో అది స్టెంట్ వేస్తారు ఒకవేళ అక్కడేమైనా ఏమైనా ఇంజెక్షన్ ఇవ్వాల్సి వస్తే ఇస్తారు అట్లాగే సేమ్ బ్రెయిన్ వైజ్ కూడా డెవలప్ అయిందండి సో మనకి ఏంటి అంటే ఇంతవరకు దీని దీని గురించి నార్మల్ సిటీస్లో అందరికీ తెలియదు సో మనం సేమ్ చేతి ద్వారా యాంజోగ్రామ్ చేసుకొని బ్రెయిన్లోకి వెళ్ళి బ్రెయిన్ లోపల ఏమైనా పూడికలు ఉన్నాయా ఆ రక్తనాళాలు ఏమైనా పూడికలు ఉన్నాయా సో ఆ బ్లాక్ ఏమైనా ఉంటే దానికి ఆ బ్లాక్ తెరవడానికి స్టెంట్ వేయచ్చు లేదు కొన్ని కొన్నిసార్లు కొంతమందికి వీనస్ మాల్ఫర్మేషన్స్ అంటాం అంటే రక్తనాళాలు రెండు ఉండ ఉండకూడనట్టుగా ఉంటాయి సో దాన్ని మనం సెపరేట్ చేసి అక్కడ స్టెంట్ వేయడానికి కుదురుతుంది సో వీటికి అన్యూరిజమ్స్ అంటాము అంటే ఇప్పుడు రాపల రక్తనాళం చిన్నగా ఉబ్బి ఉంటుంది ఒక్కొక్కసారి అవి కనిపించినప్పుడు మనం దానికి కాయిలింగ్ అనే ప్రొసీజర్తో చేతి ద్వారా ఇట్లాగే లోపలికి వెళ్ళి చేస్తాం కాయిలింగ్ చేసుకోగలిగితే ఫర్దర్గా స్ట్రోక్ ప్రివెంట్ చేయడానికి కూడా కుదురుతుంది సో ఇలా మల్టిపుల్ ఇంటర్వెన్షన్స్ బ్రెయిన్కి కూడా మనం చేస్తున్నాం అనమాట సో దాంట్లో ట్రైనింగ్ తీసుకున్నాం కాబట్టి వి ఆర్ ఇంటర్వెన్షన్ ఓకే రైట్ సరే ఇందక మీరు బ్రెయిన్ యాంజియోగ్రామ్ అని చెప్పారు అది ఎవరికి చేయొచ్చు అసలు ఎవరికి చేయాల్సి రావొస్తుంది యా సార్ సేమ్ వే లైక్ హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి ఎవరైతే హార్ట్ అటాక్ వస్తే వెంటనే గుండె డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆంజియోగ్రమ్ చేసుకొని లోపల ఏమైనా రక్తనాళం పూడిపోయిందో చూస్తాము అలాగే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి కూడా మనం చేసుకు ఆంజోగ్రామ్ చేయగలిగితే వెంటనే లోపల ఏమైనా బ్లాక్స్ ఉంటే వెంటనే మనం సరి చేయడానికి కుదురుతుంది అండ్ అంటే స్ట్రోక్స్ ఒకటే కాదండి ఇంకా మిగతా కండిషన్స్ కొడతాయి కొంతమంది తలనొప్పి చాలా రోజుల నుంచి తలనొప్పి అని చెప్పి వస్తుంటారు సో వాళ్ళకి మనం సిటీ స్కాన్ చేసి చూస్తే లోపల యాన్యూరిజం అంటాం అంటే చిన్న బుడుపులాగా కనిపిస్తాయి సో అక్కడ మనం కాయిలింగ్ చేయొచ్చు కొంతమందికి మాల్ఫమేషన్స్ ఇందాక చెప్పాను సో వీటన్నిటికీ మనం ఆ ప్రొసీజర్స్ యాంజోగ్రామ్ ఫస్ట్ చేసుకొని నెక్స్ట్ ఏం చేయాలి అనేది డిసైడ్ చేసుకోవచ్చు సో మేజర్ పార్ట్ ఏంటంటే స్ట్రోక్ వచ్చిన వాళ్ళు చేసుకోగలిగితే ఇప్పుడు అడ్వాన్స్ ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ ఇవ్వచ్చు మనకి ఓకే ఓకే సార్ రైట్ లైఫ్ ఆఫ్టర్ స్ట్రోక్ ఎలా ఉంటుంది ఒకసారి యా సి మల్టిపుల్ ఉంటాయండి ఇందులో ఒకటి ద ఫాస్టర్ యూ రియాక్ట్ అండ్ దెన్ ద ఫాస్టర్ యూ గెట్ ద ట్రీట్మెంట్ అంటే ఫాస్ట్గా అంత వేగంగా మనం ట్రీట్మెంట్ తీసుకోగలిగితే అంత బెటర్గా ఉంటుంది ఫ్యూచర్ లైఫ్ అనేది లేదు మనం స్ట్రోక్ వచ్చినా కూడా బాగా డిలేడ్గా అంటే లేట్గా మనం ట్రీట్మెంట్ తీసుకున్నాము హాస్పిటల్కి రాలేదు ఫస్ట్ టైంలో దెన్ అప్పుడేమంటే కొంచెం మంచాన్ని పడిపోవడం అండ్ ఆ తర్వాత కేర్ ఎక్కువ ఫిజియోథెరపీ చేసుకోవడం కేర్ ఎక్కువ కావాల్సి రావడం ఇవన్నీ కూడా ఉంటాయి సో ట్రీట్మెంట్ మనకి ఎట్లా అందింది అనే దాన్ని బట్టి మనకి రికవరీ ఉంటుంది సో దాట్ ఈస్ హౌ లైఫ్ అంటే మనకి ఇప్పుడు హార్ట్ స్ట్రోక్లో ఫస్ట్ టైం కన్నా తర్వాత సివియర్ అంటారు దీనికి అలానే ఉంటుంది సార్ ఫస్ట్ నైస్ క్వశ్చన్ అండి అంటే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి కన్నా ఆబ్వియస్లీ సెకండ్ టైం వచ్చే వాళ్ళకి ఎక్కువ సివియర్గా రావచ్చు అంటారు సి హార్ట్ అయినా బ్రెయిన్ అయినా వచ్చే సేమ్ అంటే స్ట్రోక్ అన్నా హార్ట్ అటాక్ అన్నా ఒకటేనండి హార్ట్లో వస్తే క్లాట్ హార్ట్ అటాక్ అంటాం బ్రెయిన్లో క్లాట్ వస్తే స్ట్రోక్ అంటాం సో ఎనీవేర్ అదే సివియరిటీ ఉంటుంది సో బ్రెయిన్లో మేము స్టాటిస్టికల్గా చెప్పేది ఆల్మోస్ట్ సెవెన్ టు టెన్ టైమ్స్ ఎక్కువ ఛాన్స్ ఉంటుంది అని చెప్తాం ఒకసారి స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి మళ్ళీ మెడికేషన్ సరిగ్గా వాడకపోయినా లేదు అంటే ఇఫ్ దే ఆర్ స్మోకర్స్ లేదంటే ఆల్కహాల్ అట్లా కన్జంప్షన్ ఎక్కువ ఉంది లేదు షుగర్ మందులు సరిగ్గా వేసుకోవట్లేదు బీపీ కంట్రోల్లో లేదు సో వీళ్ళకి ఏంటి అంటే ఒకసారి వచ్చిన వాళ్ళకి ఆల్మోస్ట్ ఏడు నుంచి పది ఎక్కువ సార్లు మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి సో చాలా జాగ్రత్తగా ఉండాలి అంటే దీనికి అంటే ఈ నివారించడం అనేది మనకి ఫస్ట్ టాపిక్ అండి స్ట్రోక్ వచ్చినాక మనం ఇప్పటి వరకు ఏం చేయాలి ఏంటి అనేది తెలుసుకున్నాం కదా సో స్ట్రోక్ రాకుండా ఉండాలి అనేది ఫస్ట్ మెయిన్ అందరూ తెలియాల్సింది సో దాట్ ఈస్ హౌ అంటే అవేర్నెస్ అంటాం దానికోసమే మనం అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనే అట్లా చేస్తుంటాం సో ఫస్ట్ మెయిన్ చేయాల్సిన ఏంటి అంటే ఈ ఆల్కహాల్ ప్రివెన్షన్ ఆల్కహాల్ తీసుకోకుండా ఉండటం స్మోకింగ్ చేయకుండా ఉండటం షుగర్ కంట్రోల్లో ఉండటం ఎవ్రీ ఇయర్ షుగర్ చెకప్ చేసుకోవడం బీపీ చెకప్ చేసుకోవడం అండ్ ప్రాపర్ డైట్ స్లీప్ మంచిగా ఉండేటట్టు చూసుకోవడం సో ఇలాంటి మెజర్స్ తీసుకోవడం సో ఇవన్నీ చేయగలిగితే అంటే మనం అంటే ఒక లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ తీసుకురావడం ఒకవేళ ఎవ్రీ ఇయర్ ఈ టెస్ట్ చేయించుకొని బీపీ షుగర్ చూపించుకొని దానికి సంబంధించిన మందులు తీసుకోగలగడం ఇవన్నీ మనం ప్రజల్లోకి అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళకి మనం చెప్పగలిగితే ఈ స్ట్రోక్ రాకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు ఆల్మోస్ట్ నైన్టీ పర్సెంట్ ఆఫ్ స్ట్రోక్స్ చెప్తామండి ప్రివెంట్ చేయొచ్చు అని మనకి కాలర్ లైన్ లో ఉన్నారు సౌజన్య ఫ్రమ్ ఏలూరు సౌజన్య చెప్పండి డాక్టర్ గారితో మీ ప్రాబ్లం వివరించండి హలో హలో సౌజన్య చెప్పండి డాక్టర్ గారు నమస్తే అండి నమస్తే అమ్మా చెప్పండి సార్ మా ఫాదర్ కి సిక్స్టీ ఇయర్స్ సార్ ఓకే ఆయనకి రీసెంట్ గా మెడికల్ టెస్ట్ చేయించినప్పుడు లైట్ గా చిన్నగా బ్రెయిన్ లో క్లాట్ ఉందని చెప్పారు ఓకే అయితే ఫ్యూచర్ లో స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పారు మా ఫాదర్ వచ్చేసి కొంచెం స్మోకింగ్ బాగా చేస్తారు సార్ ఓకే అయితే అది తగ్గించాలి అని చెప్పారు ప్రెసెంట్ అయితే డైలీ ఆయన స్మోక్ చేయడం అలవాటైతే మానుకోలేకపోతున్నారు దాంట్లో స్ట్రోక్ రాకుండా ఉండాలంటే ఆయన ఏం చేయాలి సార్ యా స్ట్రోక్ అన్ని ఆన్సర్ కూడా మీరే చెప్పారమ్మా స్ట్రోక్ వచ్చే కారణం కూడా మీరే చెప్పారు ఆయన స్మోక్ చేస్తున్నారు ఆయన ఆపకోవట్లేదు అని చెప్పి ఇంకా స్మోక్ చేస్తూనే ఉన్నారు అని స్మోకింగ్ ఇది వన్ ఆఫ్ ద మెయిన్ కాజ్ అమ్మ మీకు స్ట్రోక్ రావడానికి సో స్మోకింగ్ ఆపితే ఆ ఛాన్స్ తగ్గుతుంది మెడికేషన్స్ తీసుకున్నా కూడా స్మోక్ చేస్తూనే ఉన్నారు అంటే మాత్రం ఛాన్సెస్ ఉంటాయి మళ్ళీ స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఉంటాయి ఖచ్చితంగా సో ఈ స్మోకింగ్ ఆపడానికి కన్సల్టేషన్స్ తీసుకుంటే బెటర్ సో యూజువల్లీ సైక్యాట్రిక్ కన్సల్టేషన్ తీసుకుంటాము సో ఆ హెల్ప్తో మీరు ఆ స్మోకింగ్ ఆపడానికి వాళ్ళు మెడికేషన్స్ ఇస్తారు స్మోకింగ్ ఆపచ్చు దెన్ మీరు ఇది ప్రివెంట్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది రైట్ థ్యాంక్ యూ గారు సో ఇప్పుడు మనకు ఫిట్స్ ఫిట్స్ వస్తుంటాయి సార్ స్ట్రోక్ ఒకటైనా అసలు ఏమైనా డిఫరెన్స్ ఉంటుంది ఆల్సో నైస్ క్వశ్చన్ అండి ఫిట్స్ స్ట్రోక్ ఫిట్స్ అంటే మనం ఆల్ ఎప్పుడు సినిమాల్లో చూపిస్తుంటారు మూర్చ వచ్చి పడిపోయి కొట్టుకోవడం ఓ పక్కకి అట్లా కొట్టేసుకోవడం స్నాలు గుర్తిస్తారు చేతిలో పెడితే లేదంటే ఇనుము ఏదో చేతిలో పెడితే తగ్గిపోతాయి అనుకోవడం ఇవన్నీ అపోహలే కానీ ఫిట్స్ వచ్చినప్పుడు అలా పడిపోతారు మనం చేయాల్సినవి కొన్ని ఉంటాయి కొట్టుకునేటప్పుడు ఏది తగలకుండా దగ్గరలో ఏ షార్ప్ ఆబ్జెక్ట్ లేకుండా చూసుకోవడం కొంచెం ఆ చేతులు కాళ్ళు కొట్టుకోవడం తగ్గిన వెంటనే కొంచెం పక్కకు తిప్పి పడుకోబెట్టడం అండ్ ఒకవేళ ఏమన్నా బాగా టైట్గా ఉంటే షర్ట్ బటన్స్ కానీ ఏమైనా టైట్గా ఉంటే అది ఫ్రీ చేయడం ఏమి ఇంజరీస్ అవ్వకుండా చూసుకోవడం నోట్లో ఏదో పెట్టేయడం నాలుగు కొరుక్కుంటారు అని చెప్పి నోట్లో పెట్టేసి లేదంటే ఏదైనా ఆబ్జెక్ట్ గుడ్డో ఏదో పెట్టేస్తారు అట్లా పెట్టకుండా ఉండటం సో ఇవి ఖచ్చితంగా చేసుకోవాలి ఒకవేళ ఐదు నిమిషాల కన్నా ఎక్కువ సేపు ఫిట్స్ వస్తున్నాయి అనుకోండి దెన్ వెంటనే మెడికల్ అడ్వైస్ తీసుకోవాలి సో కంపల్సరీ ఐదు నిమిషాలు లోపు తగ్గలేదు ఐదు నిమిషాల కన్నా పెరుగుతుంది దెన్ హాస్పిటల్కి కాల్ చేసి వెంటనే హాస్పిటల్కి తీసుకొని వెళ్లాల్సి ఉంది సో ఇది ఫిట్స్ స్ట్రోక్ అంటే పెరాలసిస్ పక్షవాతం కానీ పక్షవాతం వచ్చే వాళ్ళలో కూడా ఫిట్స్తో బయటపడొచ్చు సో ఒక్కొక్కసారి ఫిట్స్ లాగా వచ్చి కాలు చేయి సచ్గా అయిపోయే అవకాశాలు ఉంటాయి సో ఇది ఒక లాగా రావచ్చు నేను చెప్పిన ఫస్ట్ మెయిన్ బీ ఫాస్ట్ అని చెప్పింది మేజర్గా చూసేవి నైంటీ నైన్ పర్సెంట్ చూసేవి బయట అవి సో ఫిట్స్ లాగా కూడా పక్షవాతం బయటికి కనిపించవచ్చు ఫిట్స్ వచ్చి తర్వాత మనం స్కాన్ చేసినప్పుడు బ్రెయిన్లో స్ట్రోక్ ఉండటం సో ఫిట్స్ అనేది ఏమంటే బ్రెయిన్ లోపల కరెంట్ ఎక్కువ ప్రొడక్ష ప్రొడక్షన్ వచ్చినప్పుడు బయటికి ఫిట్స్ లాగా వస్తారు కరెంట్ ఎక్కువ వచ్చినప్పుడు బాడీ కాళ్ళు చేతులు కొట్టుకోవడం ఇలాగ వచ్చే అవకాశాలు ఉంటాయి సో ఫిట్స్కి ఇది సపరేట్ టాపిక్ ఉంటుంది ఎట్లా అంటే ఫిట్స్కి మల్టిపుల్ రీజన్స్ ఉంటాయండి సి బ్రెయిన్ స్ట్రెయిన్ చేసినప్పుడు ఎప్పుడైనా ఇట్లా ఫిట్స్ లాగా బయటికి రావచ్చు సో కొన్ని కారణాలు మనం డైలీ బేసిస్లో చూసేది షుగర్ పేషెంట్స్ షుగర్ బాగా తగ్గిపోతుంది ట్యాబ్లెట్ ఓవర్ డోస్ ఇంజెక్షన్ ఓవర్ డోస్ చేసుకుంటారు సో బాగా తగ్గిపోయినప్పుడు ఫిట్స్ లాగా రావచ్చు షుగర్స్ బాగా పెరిగిపోయినప్పుడు ఫిట్స్ లాగా రావచ్చు లేదు బాడీలో ఉప్పు శక్తి ఎక్కువ తక్కువలో ఫిట్స్ లాగా రావచ్చు సో బయట ఫ్యాక్టర్స్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఫిట్స్ లాగా రావచ్చు బయట ఫ్యాక్టర్స్ బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చేయొచ్చు లైక్ ఇంకొక కారణం లివర్ ఫెయిల్యూర్ లేదంటే కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళకి బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడి ఫిట్స్ లాగా రావచ్చు అండ్ బ్రెయిన్ లోపల ఇంకా మల్టిపుల్ కాజెస్ అండి బ్రెయిన్ లోపల ఏమైనా గడ్డ ఉన్న రావచ్చు మెదడు వాపు లాగా ఉన్న రావచ్చు సో ఇలా మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి అండ్ ఇవి మనకి తెలిసిన కారణాలు కొన్నిసార్లు జెనెటిక్ కారణాల వల్ల కూడా ఫిట్స్ రావచ్చు సో చిన్న పిల్లల వయసు నుంచి మనం కొంతమందిని చూస్తూ ఉంటాం గా వాళ్ళకి ఫిట్స్ వస్తూ ఉంటాయి సో వాళ్ళకి ఏంటంటే చిన్న వయసులోనే మూడు రెండేళ్లకో మూడేళ్లకో ఒక్కోసారి ఫిట్స్ దాకా బయట బయటకు వస్తాయి సో మనం అప్పటి నుంచే మందులు స్టార్ట్ చేస్తాం కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కొన్ని రకాల ఫిట్స్ కొన్ని పది పదేళ్ల వయసు పద్నాలుగేళ్ళ వయసు తర్వాత ఆగిపోతాయి కొన్ని కొన్నిసార్లు ట్వంటీ ఇయర్స్ తర్వాత ఆగిపోతాయి అట్లా కొన్ని జెనెటికల్గా కారణాలు ఉంటాయి సో స్ట్రోక్ ఫిట్స్ కన్ఫ్యూజ్ అవ్వకూడదు అండ్ చాలా అపోహలు ఏంటి అంటే ఒకసారి ఫిట్స్ వచ్చిన వాళ్ళకి సోషల్ స్టిగ్మా అంటాం అసలు వాళ్ళని బయటికి పంపించరు ఇవన్నీ ఉంటాయి సో ఫిట్స్కి చాలా న్యూ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి ఇప్పుడు సో ఎపిలెప్సీ ఇప్పుడు ఏదైతే నాది స్ట్రోక్ సబ్ సబ్జెక్ట్ అన్నానో అట్లాగే ఫిట్స్ సబ్జెక్ట్ ఉన్నది ఇంకా డెప్త్ లో ఆపరేషన్ చేసి ఫిట్స్ లాపడానికి అట్లా కూడా ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి రైట్ సో మల్టిపుల్ మెడికేషన్స్ మల్టిపుల్ సర్జికల్ ట్రీట్మెంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి నాట్ ఎవరీ ఫిట్స్ ఇస్ స్ట్రోక్ రైట్ మనకి కాలర్ లైన్ లో సో జ్యోతి గారు ఫ్రమ్ గుంటూరు నమస్తే అండి మాట్లాడండి డాక్టర్ గారికి మీ ప్రాబ్లం చెప్పండి నమస్కారం డాక్టర్ గారు నమస్కారం అండి సార్ ఇప్పుడు జనరల్ గా స్ట్రెస్ డిప్రెషన్ యాంగ్ అయితే ఉంటది కొంచెం యంగ్ ఉన్న వాళ్ళకి యా వాళ్ళకి ఇట్లాంటి స్ట్రోక్ వచ్చే అవకాశం ఉందంటారా అండ్ ఒకసారి స్ట్రోక్ వస్తే అండ్ మళ్ళీ రెండోసారి కూడా స్ట్రోక్ వచ్చే అవకాశం ఉందంటారా బ్రెయిన్ స్ట్రోక్ మీరు అడిగిన క్వశ్చన్ మంచిదేనండి అంటే ఒక్కసారి యాంగ్జైటీ వల్ల స్ట్రోక్ వచ్చే అవకాశాలు తక్కువే కానీ కొన్ని కొన్నిసార్లు స్ట్రెస్ ఎక్కువ అయినప్పుడు ఇట్లా స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఉంటాయి యంగ్ అంటే వయసు తక్కువ ఉన్న వాళ్ళలో కూడా అండ్ ఒకసారి స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి మళ్ళీ స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఇందాకే చెప్పాను ఆల్మోస్ట్ ఒకసారి స్ట్రోక్ వచ్చిన వాళ్ళు జాగ్రత్తలు తీసుకోకపోతే ఆల్మోస్ట్ పది రేట్లు ఎక్కువ అవకాశం ఉంటుంది మళ్ళీ స్ట్రోక్ రావడానికి అండ్ పెద్ద వాళ్ళలో బీపీ డయాబెటీస్ ఖచ్చితంగా ఉంటుందమ్మా బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఉంటాయి కానీ మనం తీసుకునే జాగ్రత్తలు బట్టి మనం షుగర్ బీపీ కంట్రోల్లో చాలా వరకు అరికట్టచ్చు చెప్పారు రైట్ జ్యోతి గారు థ్యాంక్ యూ అండి సార్ ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే ఫిట్స్ ఒక సిమ్టమ్స్ మాత్రమే అని చెప్పారు స్ట్రోక్కి కొందరికి మెని అని కానీ బ్రెయిన్ ట్యూమర్ అనేది కొందరిలో చూస్తుంటాం బ్రేర్ కేసెస్ అయ్యి ఉండొచ్చు కానీ చూస్తుంటాము ఉంటాము సో అది ఎందువల్ల వస్తుంది స్ట్రెస్ ఏ కారణమా లేదంటే దానికి ఇంకేమైనా స్పెసిఫిక్ రీజన్స్ ఉంటాయి బ్రెయిన్ ట్యూమర్స్ మెనింజైటిస్ వీటికి స్ట్రెస్కి సంబంధం ఉండదండి సి మెనింజైటిస్ అంటే మెదడు వాపు అంటాం తెలుగు సో మెదడు వాపు అనేది బ్రెయిన్కి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు వస్తుంది సో బాడీలో ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వచ్చు లేదంటే కొంతమందికి డైరెక్ట్గా బ్రెయిన్కే డైరెక్ట్గా స్ప్రెడ్ అవ్వచ్చు వైరల్ వల్ల వైరస్ వల్ల అవ్వచ్చు బ్యాక్టీరియా వల్ల అవ్వచ్చు లేదా టీవీ కూడా బ్రెయిన్కి స్ప్రెడ్ అవ్వచ్చు లేదంటే ఫంగల్ అంటాము సో ఇలా మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి అంటే ఆ ఇన్ఫెక్షన్ ఏది అనే దాన్ని బట్టి మళ్ళీ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి కానీ మెదడుకి ఇట్లా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయినప్పుడు ఫిట్స్లో వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి సో మనం దానికి జాగ్రత్తలు కూడా తీసుకుంటాం సో మనకి ఒక పేషెంట్ ఇలా ప్రజెంట్ అయినప్పుడు ఎట్లా ఉంటారంటే ఫస్ట్ జ్వరం ఎందుకంటే ఇన్ఫెక్షన్ ఉంటుంది జ్వరం ఉంటుంది జ్వరం తర్వాత హెడేక్ చెప్తారు ఒక ఆల్మోస్ట్ బాగా ఎక్కువ హెడేక్ వస్తుంది కొన్ని కొన్నిసార్లు వాంతులు కూడా అవుతుంటాయి సో ఈ మూడు ఉన్నాయి ప్లస్ దాంతోపాటు ఫిట్స్ వచ్చినాయి అంటే మెదడువాపు లక్షణాలు కంప్లీట్గా ఉన్నాయి అన్నట్టుగా చెప్తాం సో ఇంకొకటి మీరు చెప్పింది మెదడు లోపల గడ్డ ఉన్నప్పుడు అది అంటే అది మేము హెడ్ ఎక్తో వచ్చినప్పుడు స్కాన్ చేసినప్పుడు కూడా చూస్తుంటాం అలాగే కొంతమంది ఫిట్స్తో ప్రెసెంట్ అయినప్పుడు లోపల గడ్డ ఉన్నది చూస్తాం ఎందుకంటే గడ్డ ఉన్నప్పుడు చుట్టూతో నీరు చేరుతుంది సో నీరు చేరినప్పుడు ఇలా ఫిట్స్ లాగా బయటకు వస్తుంది అక్కడ రైట్ సార్ ఓకే సార్ థ్యాంక్ యూ ఫర్ యువర్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మా స్టూడియోకి వచ్చి ఇట్స్ ఎస్పెషల్లీ స్ట్రోక్ గురించి ఒక అవేర్నెస్ ఇచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ సో మరి చూస్తారు కదా స్ట్రోక్ బ్రెయిన్ స్ట్రోక్ గురించి డాక్టర్ గారు చెప్పిన వివరాలు ఇది ఇవాళ వైకే హెల్త్ లెట్స్ క్యాచ్ అప్పానని దా ఎపిసోడ్ టేక్ కేర్